Tollywood star hero power star Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలందిస్తూ ఉన్నారు. ఇకదిలా ఉండగా గత వైసీపీ ప్రభుత్వంలో Pawan Kalyan గారిపై విమర్శలు చేసిన విషయం తెలిసిందే. వారిలో మాజీ మంత్రి కొడాలి నాని గారు కూడా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సైలెంట్గా ఉంటున్నారు ఆయన. ఆయన పేరు మాత్రం లైమ్ టెన్లోనే ఉంటుంటుంది. రేపు మాపో కొడాలి అరెస్ట్ అంటూ సోషల్ మీడియాలో కూటమి క్యాడర్ రచ్చరచ్చ చేస్తోంది. అయితే చంద్రబాబు, లోకేష్, పవన్తో పాటు వారి కుటుంబ సభ్యుల మీద అసభ్యంగా మాట్లాడారంటూ పలువురు వైసీపీ నేతలను ఇప్పటికే అరెస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో కొడాలిని అరెస్ట్ అంటూ తీవ్ర వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు లేటెస్ట్గా కొడాలి గారు Pawan Kalyan గారి గురించి స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు గ్రేట్ లీడర్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఆయన నన్ను అరెస్ట్ చేస్తున్నారని చాలామంది అంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏం జరగబోతోందో Pawan Kalyan గారు నన్ను క్షమించండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూ పలు రకాల సినిమాల షూటింగ్లో పాల్గొంటూ ఉన్న విషయం తెలిసిందే. ఓజీ, హరిహర వీరమల్లు సినిమాల్ని ఏడాది రిలీజ్ చేయాలని చూస్తున్నారు Pawan Kalyan గారు.